చుట్టమల్లే చుట్టేస్తుంది తుంటరి చూపు, ఊరికే ఉండదు కాసేపు. అస్తమానం నీలోకమే నామై మరపు, చేతనైతే నువ్వే నన్న పూరా. నా నిద్దర కుల్లాసా నీ కలలకిచ్చేసా, నీకోసం వయసు వాకిలి కాసారా. నా ఆశలు పోగేసా నీ గుండెకు వచ్చేసా, నీ రాకకు రంగం సిద్ధం చేసా. ఎందుకు పుట్టిందో పుట్టింది ఏమో నువ్వంటే ముచ్చట పుట్టింది, పుడతానే నీ పిచ్చి పట్టింది, నీ పేరు పెట్టింది, వయ్యారం ఓని కట్టింది, గోరింట పెట్టింది, సామికి మొక్కులు కట్టింది.